Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు ఒక healthy recipe moong dal sprout salad ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. బరువు తగ్గాలనుకునే వారికి మీ డైట్లో ఈ sprout salad యాడ్ చేసుకోండి, హెల్దీగా వెయిట్ రెడ్యూస్ అవుతారు. ఈ స్ప్రౌట్స్ తీసుకోవటం వల్ల మన బాడీకి కావాల్సిన విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక కప్పు మొలకెత్తిన పెసలు తీసుకున్నాను. ఇప్పుడు ఈ మొలకెత్తిన పెసల్ని ఇలా ఒక జల్లెడ గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నెలో వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. ఒక 5 నుండి 15 నిమిషాలకు వాటర్ ఇలా మసిలేటప్పుడు గిన్నె పైన ఇలా మొలకెత్తిన పెసలు వేసుకున్న స్ట్రైనర్ని పెట్టుకోవాలి. ఆవిరి బయటికి పోకుండా మూత పెట్టి కవర్ చేసి స్టీమ్ చేసుకోవాలి. 10 నుండి 15 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి ఇలా ఉడికి ఉండాలి. మీకు తెలియాలంటే ఒక గింజ తీసుకొని చేతితో ఇలా నలిపి చూడండి, గింజ గట్టిగా కాకుండా మెత్తగా మనకి తినే విధంగా ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఉడకపెట్టుకున్న పెసల్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒకటి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని, 2 సన్నగా తరిగిన పచ్చిమిర్చీలను, చిన్నపిల్లలకైతే పచ్చిమిర్చిని స్కిప్ చేసేయండి, స్పైసీగా తినని వాళ్ళైతే. అలాగే ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన క్యారెట్ని ముక్కలుగా కాకుండా తురుముకొనైనా వేసుకోవచ్చు. అలాగే కొన్ని చిన్నగా కట్ చేసుకున్న కీరా ముక్కల్ని, ఇంకా ఒకటి గింజలు తీసేసుకున్న టొమాటో ముక్కల్ని, మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఇంకా half table spoon pepper powder, half table spoon amchur powder వేసుకోండి. ఆమ్చూర్ పౌడర్ లేకపోతే అరచెక్క నిమ్మరసం వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోండి. అంతే, moong dal sprout salad ready అయిపోయింది. ఇలా ప్రతిరోజు తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మన డైజెస్టివ్ సిస్టమ్కి కానీ, హార్ట్కి కానీ, అలాగే ఎముకలు బలంగా ఉండటానికి కానీ చాలా హెల్ప్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం please like, share and subscribe to siri's yummy town.